శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, శుక్లపక్షం, బుధవారం, పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ఏకాదశి రాత్రి ఒంటి గంట పది నిమిషాల వరకు, రేవతి నక్షత్రం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, వర్జం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల పదిహేడు నిమిషాల వరకు, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో హనుమాన్ సింధుడితో స్వామివారికి అర్చన జరిపించండి. హనుమాన్ చాలీసా చదవండి. మేషరాశి కళా సాంస్కృతిక రంగాల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని నేర్చుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వృషభ రాశి పెంపుడు జంతువుల పట్ల ఆకర్షితులవుతారు. పెంచుకోవాలి అన్న ఆలోచనలు కలుగుతాయి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. మిథున రాశి సాంస్కృతిక కళల పట్ల ఆకర్షితులవుతారు. నూతన కోర్సులు, విద్యాభ్యాసాలు అనుకూలంగా ఉంటాయి. కర్కాటక రాశి దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తను వింటారు. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం తగదు. సింహరాశి అకాల నిద్రాహారాల వలన అలసటకు గురవుతారు. జీవిత భాగస్వామి సలహాలు ఉపకరిస్తాయి. కన్యారాశి నూతన బాధ్యతలను స్వీకరించి సక్రమంగా మీ పనులు నిర్వహించగలుగుతారు. ఆటంకాలు ఏమీ ఏర్పడవు. తులారాశి చిన్న చిన్న విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభం. వృశ్చిక రాశి నూతన వ్యవహారాల పట్ల ఆకర్షితులవుతారు. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ధనస్సు రాశి ప్రేమ వివాహాల పట్ల మక్కువ కనబరుస్తారు. పెంపుడు జంతువులు వీధి కుక్కల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని సేవా కార్యక్రమాలలో పాల్గొనాలి, ఏదైనా చెయ్యాలి, సాధించాలి అన్న ఆతృత మొదలవుతుంది. మకర రాశి దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్త వినగలుగుతారు. ప్రేమ వివాహాల పట్ల మీకున్న అభిప్రాయాన్ని సుస్పష్టంగా తెలియపరుస్తారు. కుంభరాశి వ్యాపార విషయ వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండండి. నష్టాల బాటలో ఉన్నటువంటి వ్యాపారాన్ని కొనసాగించాలా లేదా అన్న ఆలోచనలు ఏర్పడతాయి. మీనరాశి నూతన విద్యా అవకాశాలు అనుకూలంగా ఉంటాయి. విదేశీ పర్యటనల కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి.